అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ముందే ఉచిత పంటల బీమా, రైతు భరోసా, మనకు రైతు రుణమాఫీ అనే అంశాల ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే మేలు చేయబోతుంది. ఇక ఏ తేదీలోపు ఏ పథకాన్ని అమలు చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ఎన్నికల షెడ్యూల్ ఏ తేదీలోపు విడుదల కాబోతుంది, ఎన్నికల కోడ్ అనేది ఏ తేదీన అమల్లోకి వస్తుంది, ఆ తేదీలోపు ఇవన్నీ కూడా అమలవుతాయా అమలవ్వవా, ముందుగా ఏ ఏ పథకం ఏ జిల్లాల్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కబోతున్నారు అనే సమాచారాన్ని అంతా కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరింత మందిని చేరుతుంది, మరింత మంది తెలుసుకుంటారు కూడా. అలాగే ఈ లైక్ బటన్ పక్కనే షేర్ అని ఉంటుంది, యారో మార్కు. ఈ షేర్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా ఈ వీడియోని మీరు షేర్ చేయొచ్చు. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియో మన ఛానల్లో వచ్చే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు అనమాట. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల కాబోతుంది. ఇక ఎన్నికల షెడ్యూల్లోపై కొన్ని పథకాలను అమలు చేసి ఎన్నికలకు వెళ్ళాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉందో వారందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులకు సంబంధించి మనకు ఎన్నికలు వచ్చేలోపే ఈ ఉచిత పంటల బీమా పథకం, రైతు భరోసా పథకం, అలాగే రైతు రుణమాఫీ పథకం కొత్తగా తీసుకురావడం జరిగింది. ఇక ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఎంతమంది రైతులకు లబ్ధి చేకూరుతుంది, ఏ ఏ జిల్లాల్లో డబ్బులు వేస్తారనే వివరాలు అయితే మనం ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వద్దాం. ఇక ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల కాకముందే ఈ పథకాలు అమలు చేసేయాలని చూస్తుంది. ఇక ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడు విడుదలవుతుందనేది చూస్తే మనకు ఈ నెల చివరి వారంలో అయితే ఎన్నికల షెడ్యూల్ అనేది ప్రకటించడం జరుగుతుంది. లేకపోతే వచ్చే నెల 6వ తేదీ నుంచి కూడా ఎన్నికల షెడ్యూల్ అనేది అమల్లోకి వస్తుంది. ఈ నేపథ్యంలో మనకు ఈ పథకాలు అప్పట్లోపే అమలైపోవాలన్నమాట. దీనికి తగిన ఏర్పాట్లు అయితే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకుంటే ఈ నెల 21వ తారీఖున రైతుల ఖాతాల్లోకి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో కంప్యూటర్ బటన్ అనేది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారండి. ఇక ముందుగా ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులే రైతులకైతే వస్తుంది. ఈ రైతులకు ఎవరైతే అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా అందరికంటే అంటే అన్ని జిల్లాల రైతుల కంటే ముందుగానే ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తారండి. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం అంటే ఏంటిది అనేది మీకు అందరికీ కూడా తెలుసు. ఎవరైతే రైతులు పంటలు అనేది నష్టపోయారంటే మనకు ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు అనేవి సంభవిస్తూ ఉంటాయి. మనకు వర్షాలు కానీ, లేకపోతే మనకు వరదలు రావడం కానీ, లేకపోతే అసలు వర్షాలే పడకపోవడం కానీ, మరే ఇతర కారణాల వల్ల అయినా కూడా రైతులు వారి పంటను నష్టపోతే వారు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే నేరుగా వారి యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా, మీకు వ్యవసాయ సహాయకులు ఆల్రెడీ తెలిసే ఉంటారు, ఎందుకంటే మీ గ్రామంలోనే ఉంటారు కాబట్టి వారి ద్వారా మీ యొక్క పంట అనేది నమోదు చేయించుకుంటే తప్పకుండా మీకు ఈ డబ్బులైతే వేస్తారండి. ఉచిత పంటల బీమా పథకం అనే పథకం ద్వారా మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు ఎకరానికి ఎంత డబ్బులు వేయాలనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించి వారు మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు నష్టం లేకుండా ఆల్రెడీ నష్టపోయినటువంటి నష్టాన్ని భరించేందుకు ప్రభుత్వం అయితే ఈ ఉచిత పంటల బీమా పథకాన్ని తీసుకొచ్చి వారికి డబ్బులు కూడా వేస్తూ ఉందండి. ఇక ఈ డబ్బులు అయితే మనకు ఈ నెల 21వ తారీఖున అంటే మరొక 4 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా మొట్టమొదటి డబ్బులు అయితే వేస్తారండి. ఇది మొట్టమొదటి పథకంగా ఎన్నికల లోపు రైతులకు అమలయ్యేటువంటి పథకం. ఇక రెండవ పథకం చూసుకుంటే మనకు అతి ముఖ్యమైనటువంటి పథకం. మీరు ప్రతి సంవత్సరము కూడా ఈ రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక ప్రతి సంవత్సరము కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి 7,500 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి 3 విడతల్లో 6,000 రూపాయలు పిఎం కిసాను, మొత్తం 13,500 రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటికే మనకు గత సీజన్కు సంబంధించి అంటే గత సంవత్సరానికి సంబంధించి డబ్బులు అయితే వేసేయడం జరిగింది 13,500 రూపాయలు. ఇక ఆ డబ్బులు జమ కాని రైతులను కూడా మరొకసారి దరఖాస్తు చేసుకోమని చెప్పి వారికి కూడా పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక మొన్నటి వరకు కూడా ఈ పెండింగ్ డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఇక ఎన్నికల కంటే ముందే మనకు రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మరొక 2,000 రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది రైతుల ఖాతాల్లోకి. ఇక దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక వచ్చే నెల 6 లేదా మొదటి వారంలో మనకు ఎన్నికల కోడ్, ఎన్నికల షెడ్యూల్ అనేది రాబోతుంది కాబట్టి అంతకంటే ముందుగానే ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన 21వ తేదీన డబ్బులు విడుదల చేసిన వెంటనే మరొక 4 రోజులు లేదా 5 రోజుల్లో మనకు, లేకపోతే వచ్చే నెల మొదటి వారం లోపే ఏపీ రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మరొకసారి 2,000 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట.
ఇది రెండో పథకంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా రైతులకు ఈ నెల 21వ తారీఖున ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి అన్నమయ్య జిల్లాలోని రైతులకు ముందుగా డబ్బులు అయితే జమ అవుతుందండి. ఇక రెండో పథకం చూసుకుంటే రైతు భరోసా పిఎం కిసాన్ కింద 2000 రూపాయలు రాష్ట్రంలోని అన్ని జిల్లాల రైతులకు కూడా ఈ రైతు భరోసా పిఎం కిసాన్ కింద మరొకసారి డబ్బులు అయితే వేస్తారండి. ఇక మూడోది రైతులందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పథకం ఇప్పట్లో అమలవుతుందో లేదో కూడా తెలియజేస్తానండి. రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ కింద మనకు మన పక్క తెలుగు రాష్ట్రం తెలంగాణలో ఏ విధంగా మనకు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలనైతే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మన ఏపీలో కూడా రైతు రుణమాఫీ అంశాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఈ రైతు రుణమాఫీ కింద 1,00,000 లేదా 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది. ఆర్థిక శాఖ అధికారులు అలాగే మనకు వ్యవసాయ అధికారులతో సమావేశాలు నిర్వహించి గతంలోనే ఈ అంశం గురించి చర్చించడం జరిగింది, రైతు రుణమాఫీ అంశం గురించి. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి మనకు ఇప్పుడైతే రైతు రుణమాఫీ అయితే చేయట్లేదండి. ఎందుకంటే రైతు రుణమాఫీ చేయడానికి సమయం కావాలి ముందుగా. అంటే మనకి ఇప్పుడు సమయం లేదు. అంటే ఎవరు రైతులు ఏ రైతు ఏ మార్గాల ద్వారా ఏ బ్యాంకుల ద్వారా మనకు ఎన్ని లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారనేది ప్రభుత్వం అయితే ప్రాథమికంగా నివేదిక అనేది సిద్ధం చేయాలండి. ఇక మనకు ఎలక్షన్స్ అనేటివి మరొక 20 రోజుల్లో షెడ్యూల్ అనేది విడుదల కాబోతుంది కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు రుణమాఫీ అంశాన్ని ఇప్పట్లో అమలు చేయడానికి ఆస్కారం లేదు, అంటే సమయం లేదనమాట. ఇక వచ్చే ఎన్నికల హామీగా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించబోతోంది. ఇది అందరికీ రైతులకు పెద్ద శుభార్తనే చెప్పుకోవచ్చు. తిరిగి మీరు బ్యాంకులకి డబ్బులు కట్టకుండా మీరు తీసుకున్నటువంటి రుణాన్ని మొత్తం మీ ఖాతాల్లోకి నేరుగా జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ అంశం కింద 2 లక్షల రూపాయలను రేపటి నుంచి జమ చేయడానికి మనకు అంటే వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని చేర్చి మరొకసారి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ రైతు రుణమాఫీ అంశం కూడా తెరపైకి వస్తుంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.